Welcome to GANI STUDiES. ఈరోజు డీఎస్సీ ఎగ్జామినేషన్ షెడ్యూల్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. 18వ తారీఖున ఎస్జిటి స్టార్ట్ అయ్యింది, పీజీటీ స్టార్ట్ అయ్యింది. PGT commerce English medium start అవుతుంది. ఎస్జిటి వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యింది అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. 18వ తారీఖునే పీజీటీ సాంస్క్రిట్ కూడా స్టార్ట్ అయ్యింది. Next SGT afternoon. SGT start అయింది 18వ తారీఖునే. నెక్స్ట్ 19 పీజీటీ, నెక్స్ట్ 19 ఎస్జిటి ఉంది, ఎస్జిటి ఉంది. 20 తారీఖున PGT economics English medium, PGT civics English medium, school assistant Sanskrit. Next 20 తారీఖున ఎస్జిటి, 21న ఎస్జిటి ఉంది. రైట్. నెక్స్ట్ మనకు 22వ తారీఖున టీజీటీ తెలుగు, 22 పీఈటీ, 23 పీజీటీ తెలుగు, 23 కూడా ఇంగ్లీష్ ఉంది, ప్రొఫెషనల్ ప్రొఫెన్సీ టెస్ట్. 24 తారీఖున అంతా కూడా ఇంగ్లీష్ సంబంధించిన టెస్టే. 25 TGT science, 25 PGT Hindi, TGT science English medium, 26న TGT English, 26 కూడా TGT. Next 27 TGT social studies English medium, 27 TGT social studies English medium. Next 28 PGT English, 29 principal, 29 కూడా సోషల్ అసిస్టెంట్ తెలుగు, 30 సోషల్ అసిస్టెంట్ తెలుగు. ఇది 30 తారీఖు వరకు మనకు ఎగ్జామ్ నిర్వహించేది. 18వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్న ఎగ్జామ్స్ అనే విషయాన్ని మనము చెప్పవచ్చు. ఓకేనా? రైట్, thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్.